ఏమంతా ఏం ఫంక్షన్ పెట్టుకున్నారు? క్యాటరింగ్ దా? కరెక్ట్ రైట్ మా చేయండి అమ్మా అంతా సైకిల్కి ఈసారి మర్చిపోద్దండి అమ్మా. రైటా? ఏమ్మా బాగున్నామ్మా? చేయండి అమ్మా అంతా ఈసారి సైకిల్కి వెళ్ళమ్మా.
సైకిల్ ఒకటి.
ఏం డల్లుగున్నావు? కుట్టుకున్నారు ఇద్దరు? ఏం ఇంట్లో ఉన్నారు? No school today? Why? Tenth class అయిపోయిందా? బాగా రాసావా లేదా? ఫస్ట్ క్లాస్ స్టూడెంటా? పాస్ అయిపోతావా? పోయేస్తామ్మా. చెప్పండి అమ్మా అందరికి. ఏమో ఉన్నావు ఇంట్లో? ఏం బా ఇంకా ఉన్నావు ఈ టైంకా? రైట్ పోయేస్తా. చెప్పబ్బా ఇంట్లో వాళ్ళందరి షాప్ వాళ్ళకి అందరికి. ఏమ్మా బాగున్నావా? హలో ఏమి ఏమి ఏంటమ్మా అంత సైకిల్కి సరే. ఏమన్నా బాగున్నావా? మీ ఆరోగ్యం అంతా బాగుందా? ఏమ్మా బాగున్నారా? చేయండి అమ్మా అంతా సైకిల్కి సరి. పోయేస్తామ్మా, పోయేస్తాన్నా. ఏమ్మా సైకిల్కి వెళ్ళాలి అందరూ చెప్పండి అమ్మా అందరిని అడిగినానని. ఇదా? ఏమ్మా చేయండి అమ్మా అంత సైకిల్కి సారి. చెప్పండి అమ్మా అందరికి వచ్చిపోయినామని. ఏమ్మా ఎట్లున్నావా? బాగున్నావా? ఎటుంది బండి? ఏమి ఇటుంది ఇటుంది? ఈడేనా సాయంత్రం పూట? అదే కదా, ఇక్కడ అక్కడ కాదు, ఇక్కడ అక్కడే కదా. ఇంకా రెడీ కాలేదా మీకు ఈరోజు? మధ్యాహ్నం నుంచేమో. అందరిని అడిగినాను చెప్పమ్మా. చేయండి అమ్మా అంత సైకిల్కి ఈసారి. ఎట్లున్నారు? ఎంత మార్కెట్కి వెళ్తున్నారా ఇప్పుడు? వేస్తామ్మా, అందరిని అడిగినాను చెప్పు. ఏం చేస్తున్నావు ఇప్పుడు?
ఎంబీఏ అయిపోయింది, షాప్లో కూర్చుంది. మా షాప్
షాప్ లో కూర్చుంటున్నావా? నైస్ నైస్. అంతేలే, ఏదో ఒకటి ఎక్స్పాండ్ చేయి షాప్ ని. స్కోప్ ఉందా ఎక్స్పాన్షన్ కి? Right, good luck to you. చెప్పు మన వాళ్ళందరికీ వచ్చిపోయినానని. ఏంటంట ఏం పెడుతున్నావు వాళ్ళని? ఏ పెద్దమ్మా ఎట్టున్నావు? బాగున్నావా?
వాళ్ళనైనా
ఏమ్మా సంవత్సరము ఏమన్నా
మొన్న ఇక్కడ వరకు వచ్చి అట్లే పోతారు. One and అందుకే మళ్ళా వస్తాను, వన్ అండ్ హాఫ్ అవర్ wait చేసినాం బయట.
లే చెప్పినా కదా మరుసటి రోజు వస్తానని.
మళ్ళా వచ్చినాడు.
వస్తా
అయ్యో ఇంకా ఏంలా ఆ రోజు లేట్ అయిపోయింది, ఇంకా సరే కట్ చేసిన ఆడికి.
మామూలే మామూలే మీ ప్రాబ్లమ్స్.
ఇంకేం సమాచారం? ఏం ఇంట్లో ఉన్నారు ఇంకా ఈరోజు?
పిల్లలు ఫీజు కట్టే స్కూల్కి పోయింటే రెడీ కాలే.
అట్లనా?
ఎగ్జామ్ పెట్టామంటే
ఆహా, యాడ యా స్కూల్లో
దాని లోపల చదువుతా చర్చ్ స్కూల్ పాప ఫీజు కట్టే పోయింది.
బాగా నేర్పిస్తారు అనుకుంటా చర్చ్ స్కూల్లో. మొన్న ఎవరితో మాట్లాడి ఇంగ్లీష్ ఇంగ్లీష్ కూడా బాగా మాట్లాడినారు.
అందుకే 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 అక్కడ
ఆడుండ్రి పాతకొట్లో
మనకన్నా ముందునే.
ఇది ఓన్ హౌసా ఇది ఇప్పుడు?
ఓను.
రైట్ బా, వస్తా. ఏమ్మా బయలుదేరుతాను, చెప్పండి అందరికి వచ్చిపోయినానని.
వెళ్తాను నేను, వెళ్తాను.
రైట్. అరే క్యా జా క్యా జా రే? రైట్ క్యా భయ్ నీ దేకా సారీ. ఇంకా ఎట్లెట్లున్నావు? బాగున్నావా? ఇంకేం సమాచారం చెప్పు. ఇది రెండు పోర్షన్సా? అది ఇది అది వేరే ఇది వేరేనా?
Front side front side shop ఇక్కడ ఇల్లు.
షాప్ ఉంది. అవును అవును అవును. రైట్.
I always I always support you even though my relatives told me that you are enemies of Islam అంటే నేను ఒప్పుకోను.
ఏమ్మా బాగున్నారమ్మా? Thank you, thank you so much. No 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 thank you
But you developed Tadipatri very well as comparing with fan parties. I always support you inside.
thank you thank you so much thank you so much thank you thank you bye పోయేస్తా.
Okay, best of luck.
Thank you so much. ఎట్లుంది మీ అంగడి గింగడంతా?
మామూలే కురుకురేలు పిల్లలు అయితే అమ్మేది ఏమి పెద్దగా.
రైట్ మా, పోయేస్తామ్మా.
మనం
అందరిని అడిగాని చెప్పండి, చేయాలా మీరంతా సైకిల్కి సారి.
చేస్తాంలేనా.
పోయేస్తామ్మా. ఏమ్మా ఎట్లున్నావు? బాగున్నావమ్మా? ఎట్లున్నారు అందరూ? మీరు పిల్లలు గిల్లలు ఎవరు కనిపించట్లా?
స్కూల్కి వెళ్ళారా?
వెళ్ళిపోయి హాలిడే స్టార్ట్ కాలేదమ్మా ఇంకా?
ఇంకా హాఫ్ డే స్కూల్స్ కదా.
రైట్ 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 మా, పోయేస్తామ్మా. అందరిని అడిగినా అని చెప్పమ్మా. చేయాలమ్మా మీరంతా సైకిల్కి ఏంటమ్మా అంతా ఈసారి. ఇంకా क्या क्या सेठ कैसे हो?
अच्छा, धंधा कम है सर।
कैसे चल रहे धंधा? कम है, काय को कम है?
सर बहुत कम है नहीं व्यापार पहले जैसा।
राइट, चलो जा रहा हूँ, डालो साइकिल को इस बार।
साइकिल में डालेंगे, टेंशन नहीं।
రైట్, వేస్తా పోయేస్తా అమ్మా సైకిల్కి ఏంటి. ఏమ్మా చేయండి అమ్మా అంతా సైకిల్కి.
చెప్పాలి.
ఏమ్మా బాగున్నారా? ఇంకా బయటికి పోతారా లేదు ఇంటి దగ్గరేనా మీరు?
లేదు, ఇంటికాడనే ఇంటికాడనే ఎక్కడ అంతే కదా.
సపోర్ట్ ఉండాల్సిందే కాబట్టి ఇంకా పోరు. పోయేస్తా, జాగ్రత్త మీరు, మెట్టుంది ఇక్కడ, జాగ్రత్త.
ఆ, మంచిది మంచిది. లేదు లేదు లేదు, నాకు ఇంటి ఆ, అట్లా ఇంటి వరకు ఇబ్బంది లేదు, ఇంటి వరకు
మీకు ఇంకా అలవాటు అయిపోయి ఉంటుంది మొత్తం, ఇంటి వరకు ఏమి ఇబ్బంది ఉండదు బయటనే.
మంచిగా.
రైట్ మా, పోయిస్తామ్మా.
ఓకే ఓకే మంచిది.
అందరిని అడిగినా చెప్పమ్మా. పోయిస్తాన్నా, జాగ్రత్త అన్నా మీరు.
ఆ, మంచిది.
ఏమ్మా సైకిల్కి వెళ్ళమ్మా అంతా ఈసారి, మర్చిపోదండి అమ్మా.
అంతా అదే అక్కడే లేము.
రైట్, పోయిస్తామ్మా.
బుధవారం గుట్ట ఉండేవాళ్ళే మేము.
ఆహా రైట్ మా, పోయిస్తా.
రంజిత్ వాళ్ళు
అవునులేమ్మా, మా రంజిత్ వాళ్ళ. Right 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 right, పోయిస్తామ్మా.
అంతా మేము అక్కడే ఉండేది, అంతే అక్కడే వాళ్ళే.
ఏమ్మా ఎట్లా ఎట్లున్నారంతా? చేయాలమ్మా మీరంతా సైకిల్కి ఈసారి. అందరిని అడిగినా చెప్పమ్మా. చూసి నువ్వు చేయాలి దీనిలో ఎక్కుతావు. ఏమ్మా కేమా ఎట్లున్నావు? ఏదంతా డ్రెస్ కుట్టినట్టున్నావు, నువ్వే కుట్టినావమ్మా మొత్తం అది?
అవును,
ఆహా, ఎంత కమ్ముతావు దాన్ని?
అంటే అమ్మేది కాదు అది, మనం కూలికి మాత్రమే కుడతాం అంతే.
అంతేనా డిజైన్ అంతా
డిజైన్ అంతా మేమే చేస్తాం, క్లాత్ అంతా వాళ్ళ కస్టమర్స్.
కస్టమర్స్ ఇచ్చిండేదే అట్లా? నా ఓకే ఓకే. క్లాత్ అంతా మీరు సెలెక్ట్ చేయరు.
ఆహా, నో, వాళ్ళే సెలెక్ట్ చేస్తారు.
ఓకే ఓకే ఓకే. ఆహా, మీరే సొంతంగా కూడా చేయకూడదా? ఇంకా డిజైనర్ అయిపోయి
చేయొచ్చు, కానీ పెట్టుబడి కావాలి కదా.
ఎంత కావాల్సి వస్తుంది మామూలు పెట్టుబడి అంటే?
రెండు లక్షలన్నా కావాలి.
అంత కావాలి? ఎందుకు అంత ఎందుకు అవుతుంది మీకు?
మెటీరియల్ చాలా క్లాత్ కావాలి, చాలా వస్తుంది.
అంటే ఒకటో రెండో ట్రై చేసి అట్లా చేయలేమంటావా?
చేయొచ్చు సింపుల్గా అంట.
కాదు, డిజైన్ పెద్ద హెవీగా ఉండదు. ఏమో మీ పెళ్ళిళ్ళకంతా చేయాలి ఇంకా అవి ఇవి కుట్టి ఇంత మీరంతా బాగా జిగి జిగి వేసుకుంటారు కాబట్టి ఆ మీరు చేయాలి అట్లాంటివి. రైట్ మా, పోయేస్తామా. అందరిని అడిగినా అని చెప్పమా.
Okay okay.
పోయేస్తామా, చేయండి అమ్మా అంతా సైకిల్కి. మళ్ళా వచ్చినా కొంచెం గట్టిగా చెప్పాలి నువ్వు అందరికి. పోయేస్తామ్మా. రైట్ మా, రైట్ అన్నా, జాగ్రత్త. ఏమ్మా ఎట్టున్నారంతా? రైట్, పోయేస్తా. చేయాలి మీరంతా సైకిల్కి సారి, మర్చిపోద్దండి. క్యా బా कैसे?
సరే.
चलो सबको बोलो इस बार साइकिल निशानी को करना।
సైకిల్ సైకిల్ जो
हाँ अम्मा పోయేస్తా. वो बूढ़ा का कहाँ गए?
కంగా.
नहीं आया अभी तक.
మొన్న వచ్చినప్పుడు షాప్ ఓనర్ ఈయన.
అదే తెలుసు, వాళ్ళే ముసలోని కూడా అడుగుతున్నా, ఏడపోయినాడని.
లే, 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 ఈయన లేడు, ఈయన లేడు అప్పుడు మొన్న లేడు ఆయన.
లేడు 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 ఆ రోజు. రైట్ నా, పోయేస్తా.
ఏమ్మా బాగున్నారంతా? చేయండి అంతా సైకిల్ చేయాలమ్మా ఈసారి. పోయేస్తామా, బాయ్ మా. చేయాలా మీరంతా సైకిల్ చేయండి అమ్మా ఈసారి ఖచ్చితంగా. పోయేస్తామా. ఏం పెద్దమ్మా బాగున్నావా? ఏమన్నా ఎట్టున్నావు నువ్వు? ఇంకా ఈసారి మాకు అన్న బాగానే ఇంట్లో కనిపించినాడు. ఆహా అట్లా కాదు, ఇంటి దగ్గర ఉన్నాడు అంటున్నా. పోయేస్తాన్నా దాన్న పోదాందా. ఏమ్మా పోయేస్తామ్మా. మీరు మెల్లిగా రండి, మీరేం స్పీడ్ రావద్దండి. ఏమ్మా
ఏదో ట్యాక్స్ బాగా కట్టాలి, ఇందులో ఇస్తాం ఇస్తామంటారు, ఎవరు ఇచ్చిందిలే చేసింది.
నేను ఇప్పుడు ఎమ్మెల్యేని కాను, నన్ను అడిగినా వేస్ట్ ఏమి రాదు. పోయి వేసుకున్నావు కదా, నేను అవన్నీ నాకు వద్దు, ఎమ్మెల్యేని గెలిపించినావు కదా, పోయి అడగకూడదా ఒకసారి?
నువ్వు గెలిచి నువ్వు గెలిచినా ఏనైనా
ఏం అడగడు, నేను గమ్మునుంటా కదా, నన్ను ఎంత తిట్టినా నోరు మూసుకొని ఉంటానని చెప్పి తిట్టు.
ఏం చేస్తానైనా అడుగుతానప్పా.
నన్ను ఒకరినే తిట్టగలుగుతావు, నీకు ఆ స్వేచ్ఛ ఉంది నన్ను తిట్టుకోవడానికి.
ఏది
వాళ్ళని తిడితే ఊరుకుంటారా?
తిట్టేది కానీ కాదు పని ఎలా వచ్చేయాల్సింది మీరే చూస్తున్నారు కదా, మనం ఏం చేస్తారైనా
పైకి వస్తాడు, మిందికి వస్తాడు. తెలుసు నీ బాధ నాకు తెలియకపోతేనా? ఏం చేద్దాం, వాడు పన్నెండు వందలు ఇల్లులు కట్టినాము, ఇస్తే కదా ఈ గవర్నమెంట్ టాప్ పెట్టింది.
అదే వాళ్ళు ఇస్తామని వీళ్ళు వీళ్ళు ఇస్తామని వాళ్ళు మధ్యలో మేము పోతాము.
మధ్య అదే మధ్యలో నాలంటాడు పోతున్నాడు. మీరు వాళ్ళకి వేసి ఓట్లు గెలిపించి మొత్తాన్ని మొదటికి తెచ్చినావు.
నువ్వు ఎవరు నేను తెచ్చిన
బాగున్నామ్మా అంతా. ఒక ఓటుతో ఓడిపోయినా ఒకటి ఓడిపోయినట్టే. నువ్వు ఒక ఓటుతో గెలిపి ఈసారి
అదేనైనా మాకు అదే మా చేస్తాం, మాకు గెల అదే ఇచ్చేద్దాము, ఏ చేస్తాం, మీకే చేస్తాం, నీకే చేస్తాం.
వేస్తా. ఏమ్మా చేయండి అంతా సైకిల్ గేయాలమ్మా అంటావు, మళ్ళా వాళ్ళకి వేస్తావు.
నువ్వు ఎప్పుడైనా తలవద్దు, వేస్తాం నీకే.
నిన్ను కాదు ఇంకెవరినంటా అని చెప్పు. వేస్తా. ఏమ్మా సైకిల్ కేయండి అంతా సరి. చెప్పమ్మా అందరికి. హాయ్ రా, ఏరా బడికి పోలా, హాలిడే స్టార్ట్ అయిపోయినాయా? రైట్ మా, వేస్తామ్మా. ఏమ్మా సైకిల్కి వెళ్ళమ్మా ఖచ్చితంగా. ఏమ్మా బాగున్నారంతా? చేయండి అమ్మా అంతా సైకిల్కి సరి. ఏమ్మా సైకిల్కి వెళ్ళాలి ఖచ్చితంగా. ఏం చేస్తున్నాడు వాడు హాలిడేస్లో? ఫోనేనా? Only phone? బొమ్మలు చూస్తావు దాంతో? ఏమన్నా చేయాలా మీరంతా ఈసారి సైకిల్కి ఖచ్చితంగా. చెప్పండి అన్న అందరికి.
అదే
ఏమ్మా పోయిస్తాన్నా, జాగ్రత్త. ఏం మెత్తగా ఉన్నారు?
బాగా తిన్నాలి.
అంగడి పెడతారు.
ఆ తిరునాళ్ళలోనా? ఎట్ట జరుగుతారన్నా? బానే ఉందా? ఇంకా ఈ కాలంలో బాగా కొంటారన్నా? ఏదో తెలుసుకుందామని చెప్పి ఇంకా బానే ఉంది మోజు. నా కూతురుకుంది మోజు ఇప్పటికి. పోయేస్తన్నా. ఏమ్మా సైకిల్ చేయాలి ఖచ్చితంగా, మర్చిపోద్దండి అమ్మా. ఎవరిది ఇది ఆటో? మందేనా? లైసెన్స్ చేయించుకున్నాడా లేదా? పోయేస్తామ్మా. ఏమన్నా ఎట్టున్నావు మొన్న?
బాగున్నాను.
ఇంకా ఎట్లున్నావు?
నమస్తే అన్న, ఆల్ the best అన్న ఎలక్షన్.
Thank you. నువ్వేం చేస్తున్నావు?
నేను హైదరాబాద్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా వర్క్ చేస్తాను.
Which company working for?
Cognizant.
Cognizant is it? ఏ నువ్వే స్టార్ట్అప్ చేయకూడదా ఒకటి కొత్తది? Not yet అంటావా?
ఇంకా fresher,
You just fresher right now, just join this year.
just two years.
Don't worry, ఇంకో ఫైవ్ సిక్స్ ఇయర్స్ బాగా పనిచేసి ఎక్స్పీరియన్స్ తెచ్చుకో.
Okay,
Next time I see you should say your own startup ఉందనేసి.
sure sure.
Right, good luck to you too. Take care, bye.
Thanks thanks అన్న.
రమ్మని చెప్పిన అందరినీ.
ఏడుంటున్నావు వాడు హైదరాబాద్ లో? మాదాపూర్ ఇంటికి దగ్గరే. వేస్తా, గుడ్ లక్. ఇంకేనా వేస్తా అన్నా. ఏమ్మా పోయేస్తా అమ్మా, good luck to you man, bye. చేయాలమ్మా మీరంతా సైకిల్కి సారి. మీరు హౌస్ వైఫా లేదా working? House wife, you don't want work లేదా? రైట్, గుడ్ లక్ మా, బాయ్.
ఏం బస్ ఒకసారి
ఏమ్మా ఎట్టెట్టున్నావు?
రెడీగా ఉండాలండి.
ముందర నడిపికోకుండా ఎటు ఇంట్లో ఉన్నావు అంటే కాదు, వచ్చినప్పుడు తప్పించుకుంటే ఎట్లా చెప్పు.
లేదు సార్, లేదు సార్, సరే. ఇన్నాళ్ళు సరే రావాలని ఇప్పుడు నిలబడ్డా కదా.
రైట్ మా, పోయేస్తామ్మా. అందరికి చెప్పండి మర్చిపోయినాను నన్ను. ఏమన్నా ఎట్టెట్టున్నావు, బాగున్నావా? సైకిల్ చేయాలన్నా ఈసారి. ఏమ్మా సైకిల్కి ఏంటమ్మా అంతా? పోయేస్తాన్నా. ఏమ్మా బాగున్నావా? ఏగలేకపోతున్నావా ముగ్గురితో? ఒకరు ఏడుస్తే ఇంకొకరు మొదలు పెడతారేమో. ఇక ఎట్లున్నావు? ఏ రెడీ అయినట్టున్నావు బయటికి పోయేదానికి?
క్యాంపెయినింగ్.
దా పోదాం దా మళ్ళా. ఏమ్మా పోయేస్తా. చెప్పమ్మా మన వాళ్ళందరికి ఫోన్లు చేయాలి నువ్వు ఈసారి నా తరఫున. ఏరా ఏం కావాలి నీకు?
మనకి ఆకలి అవుతుంది.
నువ్వు కూడా వస్తావా? నువ్వు కూడా వస్తావా మాతో? లేదు రిమోట్ పట్టుకుందిగా మనం ఏడగాని వస్తాం ఇంకా మనం. ఏమ్మా ఎట్టున్నావు, బాగున్నావా?
మన బస్
ఏమ్మా ఎట్లెట్లున్నావమ్మా? ఇంకేం సంవత్సరం ఏం చేస్తున్నావు ఇప్పుడు?
Medical store.
Medical store లోనేనా?
సరే, సంతోషం.
రైట్ నా, పోయేస్తా. అందరిని అడిగినా అని చెప్పను, కొంత గట్టిగా చెప్పాలా మీరు నా తరఫున.
ఓకే ఓకే, నూటికి నూరుగా.
ఏమ్మా సైకిల్కి అమ్మా మర్చిపోద్దు, పోయేస్తాన్నా.
ఓకే.
లేరైడా దేనికోసం?
ఇదే నేను ఎక్కడ పని పోయేది.
బాగానే ఉన్నాయి కదా. ఎప్పుడు ఉంటాయి ఈడ? ఎప్పుడు పెట్టింటావు అంటున్నా.
పెద్దగా అయితే అమ్ముతా.
ఏమన్నా అందరినీ అందరికి చెప్పు వచ్చిపోయినానని.
నేను మాజీ కౌన్సిలరే.
మనకు అవసరం రొంత తిరగాలి నువ్వు నా కోసము.
ఆరోగ్యం బాగాలేదు.
అనిలే కూర్చొని ఫోన్ కొట్టు అందరికి. పోయిస్తాను, జాగ్రత్త.
మంచిదే.
మీరు ఎట్టున్నావు, బాగున్నావా? సైకిల్ చేయాలి ఈసారి. నీ భలే చెప్తావు నువ్వు. పోయేస్తా పెద్దమ్మా. ఏమ్మా బాగున్నామ్మా? ఎట్లున్నారు అందరూ? ఏమ్మా ఎట్లెట్లున్నావు, బాగున్నావా? చెప్పండి అమ్మ, అందరికి వచ్చిపోయినా నేను గట్టిగా మీరు అంతా చేయాలి ఈసారి. ఏమ్మా చేయాలి సైకిల్ ఖచ్చితంగా మీరంతమ్మా. పోయేస్తామ్మా. నా రైడా? ఏమ్మా ఉన్నావు ఇంట్లో? ఏం లేరనుకున్నాం ఎవరు. చేయండి అమ్మ అంతా సైకిల్కి ఈసారి, మర్చిపోద్దండి అమ్మ. అందరిని అడిగినా చెప్పమ్మా. ఇంకా అదే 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 తెలుసు తెలుసు తెలుసు. ఇంకేమ్మా కనిపిలా రెండు రోజులైంది.
ఎందుకు సార్ కనపడతారు?
ఆమె ఎక్కడ పోతారు?
కాదు మీరు కాదు, మా రోజు ఏదో గొడవ పెట్టుకొని పోతాడు నాతో.
మా ఆయన అవునా? అదొక సరదాలే నీతో.
ఖచ్చితంగా నాకు ఆయన ఏడిపిస్తా, ఆయన నన్ను ఏదో ఒకటి ఏడిపిస్తా అంటాడు.
ఉందిరా ఉందిరా.
ఏమ్మా పోయేస్తా అమ్మా, చెప్ప మర్చిపోయినానని. పోయేస్తాన్నా. ఏమ్మా బాగున్నావా? లేరా? వీళ్ళు ముసలోళ్ళు ఏమైనారు? లేరా? పైన నమస్కారం సార్, బాగున్నారు సార్? సైకిల్కి వేయాలమ్మా ఖచ్చితంగా, వేస్తామ్మా.
ఏమ్మా బాగున్నావా? చేయండి అమ్మా అంతా సైకిల్కి. ఏమన్నా ఎటెట్టున్నావు? బాగున్నారు అందరూ? చాలా గట్టిగా సరే అమ్మా సైకిల్కి వేయండి అమ్ము. పోయిస్తాన్నా జాగ్రత్త. హాయ్ మా, how you? నువ్వు నాకు నమస్తే పెట్టకల, హాయ్ చెప్పాలా నువ్వు?
పెద్దవాళ్ళకి నమస్తే.
No no to me you have to say hi, you're youngster.
Hi sir,
వాళ్ళకి మనం నమస్కారం పెట్టుకుందాము. What you doing now? What you studying?
I'm pursuing my M C A sir.
M C A. ఎంసీఏకి మంచి జాబ్స్ వస్తాయి ఇంకా? I have a doubt, అందుకు వస్తాయా?
Yes sir.
So you have lot of friends studying M C A?
No sir, now there is no recruitment.
Not really. Recruitment అందుకే సో టెల్ దెమ్ అందరికి, చుట్టుపక్కల నేబర్స్ అందరికి నువ్వు చెప్పాలి ఈసారి తెలుగుదేశం తెచ్చుకుందామని. ఓకే, గుడ్ లక్ మా, టేక్ కేర్.
ఖచ్చితంగా సార్.
ఓటు వచ్చిందా నీకు?
వచ్చింది సార్ ఇయర్.
ఇయరే. So I'm not gonna tell you who to vote for.
Yes sir, I know.
Think think and vote.
Okay sir.
Think of all the aspects that's happening here and then vote. ఓకేనా? గుడ్ లక్ మా, బాయ్. ఏమ్మా ఎట్లెట్లున్నావు, బాగున్నావా? చేయాలమ్మా మీరంతా సైకిల్కి, మర్చిపోద్దండమ్మా. ఏమ్మా సైకిల్కి వేయాలి ఖచ్చితంగా, మర్చిపోద్దండమ్మా.
డీజే పని పుల్లయ్య పని పుల్లయ్య పని
లేడా మళ్ళా మనతో ఉన్నాడా?
ఉన్నాడు.
ఏడు ముందుకు రావాలి ఇంటి దగ్గర వచ్చినప్పుడు. వా అందరిని ఎన్నికేసుకొని రావద్దు ఊరికే.
అవతల అన్నాడు.
పోయేస్తామా చెప్పమ్మా వచ్చిపోయినామని. ఏమ్మా సైకిల్కి వేయాలి ఖచ్చితంగా. పోయినసారి ఛాన్స్ అయిపు మాట్లాడినా బుల్లెట్ వేసుకొని పోతాడు కదా బైక్, అదే బైక్, సారీ బైక్ బైక్ పైన మాట్లాడినా పోయినసారి. ఏమ్మా సైకిల్కి వేయాలి ఖచ్చితంగా. ఏంటమ్మా ఏమ్మా ఎటెట్టున్నావు, బాగున్నావా? సైకిల్కి వేయాలమ్మా ఖచ్చితంగా. నా రెడా? ఏం బా ఇద్దరు అంతా ఏం చేస్తున్నారు ఇద్దరు లోపల? ఇంకా ఏం చేస్తున్నారు ఇద్దరు? దా కిందికి రెండు నిమిషాలు. బా ఏం చదువుకుంటున్నారు ఇద్దరు?
లేదు లేదు, నేను జాబ్ చేస్తున్నా సాఫ్ట్వేర్ బెంగళూరు.
ఇక్కడ వెరీ వర్కింగ్ బెంగళూరులోనా?
బెంగళూరు.
సో మళ్ళీ ఏం ఈడున్నావు?
హాలిడేస్ కదా.
వర్క్ ఫ్రమ్ హోమా?
లేదు లేదు, హాలిడేస్ లేదు.
మనకేం హాలిడేస్ ఉంటాయి వర్క్కి?
లేదు లేదు, నేను లేవు.
నువ్వు తీసుకున్నావు, లీవ్ కొట్టినావా? ఇంకా ఇంకే సంవత్సరం పెళ్లి అయిందా లేదా?
లేదు సార్, మొన్ననే రీసెంట్గా జాబ్ వచ్చింది, వద్దు.
వద్దా ఇప్పుడే? Good luck, enjoy yourself. ఇంకా ఓటు వచ్చిందా లేదా?
వచ్చింది సార్.
ఫస్ట్ టైమా సెకండ్ టైమా?
Second time.
అయితే ఓట్ ఫర్ సైకిల్. నువ్వు సెకండ్ టైం అన్నా?
Second time sir.
ఇద్దరు ఫ్రెండ్సా బ్రదర్సా?
Friends.
Right బా, గుడ్ లక్ టు బో. ఏం చేస్తాంటారు ఇద్దరు లోపల?
ఏం లేదు సార్, తింటాను.
చెప్పులే ఏం చేస్తాంటారు.
లేదు.
Right, good luck, bye. ఏమ్మా సైకిల్కి వెళ్ళమ్మా ఖచ్చితంగా. ఏమ్మా బాగున్నావా? చేయడమ్మా అంతా సైకిల్కి, మర్చిపోద్దమ్మా. కూర్చో కూర్చోమ్మా, నువ్వు కూర్చోమ్మా, నువ్వు కూర్చో.
కూర్చో కూర్చోకరాలే.
ఏం పని నీకు హాయ్ కూర్చోకుండా నాకు అర్థం కాలా. ఎట్లున్నావమ్మా, బాగున్నావా? పోయేస్తా, చెప్పాలా?
ఏమో.
పోయేస్తా, చేయండి అమ్మా అంతా. ఏమ్మా సైకిల్కి మర్చిపోద్దండి మీరంతా. ఏమ్మా బాగున్నావా? చాలా మీరంతా సైకిల్కి సారి చేయండి అమ్మా. ఏది చూద్దాం అడిగి బా.
ఏమ్మా క్యా మా హోటా నహీ హై, కहाँ से आया? రాజస్థాన్ సే. ఏమ్మా మీరు ఒకరే పైన ఉంటే కాదు, నన్ను పైకి పెట్టండి ఈసారి. సైకిల్ కేండము. ఏమ్మా బాగున్నావా? గట్టి చేయాలమ్మా మీరంతా ఈసారి సైకిల్కి. వేస్తామ్మా. ఏమ్మా సైకిల్కి ఏంటి అందరూ? ఏమ్మా అట్లున్నావు, బాగున్నావా? సైకిల్కి వేయాలి ఖచ్చితంగా. ఏమ్మా ఎట్టున్నారు అందరూ? ఇంకా ఎట్లున్నావు నువ్వు?
బాగున్నాను సార్.
ఇంకేం సమాచారం చెప్పు.
ఏం లేదు.
ఎక్కడికి రెడీ అయినా పోతే పోయేదానికి మాతోనే తిరుగు యాడికి లేకపోతే.
ఎక్కడ పోదు సార్.
చేయండి అమ్మా, అంత గట్టిగా చేయాలమ్మా, సైకిల్ మర్చిపోద్దు. పోయేస్తామ్మా. ఎట్నా పోయేస్తాను. ఏనా ఏం ఇంట్లో ఉన్నావు? ఇంకా ఇంకా రెడీ అయినట్టున్నాడు ఇప్పుడే. పోయేస్తా, చేయాలి మీరంతా గట్టిగా చెప్పండి అందరికి. ఏమ్మా సైకిల్ చేయాలా మర్చిపోద్దమ్మా, చెప్పమ్మా మర్చిపోయినామని. ఏమన్నా మందేనా? పద మళ్ళా. ఓ ఎక్కి కూర్చున్నాడు మళ్ళా. ఏమ్మా ఎట్టెట్టున్నారు, బాగున్నారా? ఎట్టుంది మీ ఆరోగ్యం అంతా? ఇంటి ఇంటి దగ్గరేనా? చేయండి అమ్మా, అంతా సైకిల్కి వేయండి ఈసారి, మర్చిపోతుందమ్మా. ఒరే ఏ రా ఇంట్లో ఉన్నావు మాతో తిరక్కోకుండా సెలవుల రోజు అప్పుడు కూడా? నువ్వెప్పుడు వచ్చినావురా? ఏ పొడుగు లేదు నాకు అర్థం కావట్లే. ఎంత నీ వయసు ఎంత ఇప్పుడు? నీది? నువ్వు పెరుగుతావు, వీడు పెరగడు, ఇంక అయిపోయావు వీడికి. ఇంకా పోయేస్తామ్మా. ఏమన్నా ఎట్టున్నావు? ఏదో తీసుకొని పోతున్నావు, అది పెయింట్సా?
హార్డ్ నీకు బాగా చాలా ఇష్టం నువ్వు అంటే.
పోయేస్తాన్నా. ఇంకేం సమాచారం? అందరు బాగున్నారు కదా?
బాగున్నాను సార్.
పోయేస్తాన్నా.
Thank you sir.
రైట్నా? ఏమ్మా పోయేస్తా. ఏమ్మా ఎట్లెట్లున్నావు?
మన హరిబాబు.